హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఈరోజు బెండకాయ పచ్చిపులుసు అండి. పావు కేజీ బెండకాయలను కడిగి తీసుకొని కోసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయలు, ఎండుమిరకాయలు, కరివేపాకు తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని నూనె వేసుకొని, నూనె హీటెక్కిన తర్వాత ఎండుమిరకాయలను పచ్చిమిరకాయలను వేసుకొని వేపుకోవాలి. బాగా వేగనీయాలండి. ధనియాలు, వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వేగిన తర్వాత తీసివేసి కోసిపెట్టుకున్న బెండకాయ ముక్కలను వేసుకొని వేపుకోవాలి. బెండకాయ ముక్కల్లో చిన్న స్పూన్ పసుపు వేసుకొని కలుపుకొని బాగా వేగనివ్వాలి. బెండకాయ పచ్చిపులుసు అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. వేగిన తర్వాత మిక్సీ జారులో పచ్చిమిరకాయలు, ఎండుమిరకాయలు, ఉప్పు, జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. వేయించి పెట్టుకున్న బెండకాయ ముక్కలను కూడా మిక్సీ జారులో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మరీ మిక్సీ పట్టుకోకూడదు, మెత్తగా. ఒక గిన్నెలో తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని నూనె వేసుకొని, నూనె హీట్ ఎక్కిన తర్వాత పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని వేగనివ్వాలి. తాలింపు వేగిన తర్వాత బెండకాయ పచ్చడిని వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. చింతపండు రసాన్ని కూడా పోసుకోవాలి. పోసుకొని కలుపుకోవాలి. ఒక 3 నిమిషాలు ఉడికించుకోవాలండి. బాగా ఉడికించుకోకూడదు. కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని కలుపుకోవాలి. బెండకాయ పచ్చి పులుసు రెడీ అయిందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. Thank you.